ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి, ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి, చక్కనైన జంటగా ఇద్దరొక్కటగుటేమిటో దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. ఒంటరి బ్రతుకులు విడిచెదరు, ఒకరి కొరకు ఒకరు బ్రతికెదరు. ఒంటరి బ్రతుకులు విడిచెదరు, ఒకరి కొరకు ఒకరు బ్రతికెదరు. వెళ్ళినాటి నుండి తల్లిదండ్రుల వదలి భార్య భర్తలు హత్తుకొనుటేమిటో దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం.
గతకాల కీడంతా మరచెదరు, మేలులతో సంతసించెదరు. గతకాల కీడంతా మరచెదరు, మేలులతో సంతసించెదరు. పెళ్ళినాటి నుండి ఒకరి కష్టం ఒకరు ఇష్టముతో పంచుకొనుటేమిటో. దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం. మూర్తిరాజు గారిని ఆహ్వానిస్తున్నాను, నాతో పాటు డాన్స్ డాన్స్. ఫలించి భూమిని నింపెదరు, విస్తరించి వృద్ధి పొందెదరు. ఫలించి భూమిని నింపెదరు, విస్తరించి వృద్ధి పొందెదరు. పెళ్ళినాటి నుండి మా కుటుంబం అంటూ ప్రత్యేకముగా ఎంచుకొనుటేమిటో. దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం.
స్తోత్రం.
దేవుని సంకల్పం
విందు ప్రధాని డాన్స్ చేయాలి.
ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి, ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి, చక్కనైన జంటగా ఇద్దరొక్కటగుటేమిటో.
స్తోత్రం.
దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం.
రేపు పెళ్లి చేయబోయే పాస్టర్ గారు కూడా డాన్స్ చేయాలి.
దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం.
హోషేయ గ్రంథము తీసారా ప్రియులారా?
నేను వృక్షము నాటునట్టుగా నేను నీతిని బట్టి
ప్రైజ్ లార్డ్. ఆ,
తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములను చూపుట వలనను నిన్ను ప్రదానము చేసుకుందును.
ఆ, ఆ. నిన్ను ప్రదానము చేసుకుందును. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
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 బైబిల్లో మరి మూడు ప్రదానాలు జరిగాయి బైబిల్లో. ఒకటి ఇస్సాకు రిబ్కాకి జరిగింది, రెండోది యోసేపు మరియాకు జరిగింది, మూడోది త్వరలో రానున్న యేసు ప్రభుకి సంఘానికి కూడొచ్చిన మనందరికీ జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఈ మూడు ప్రధానాలు బైబిల్లో ఉన్నాయి, దీనికి మించి ఇంకెక్కడ లేవు. ఆ, అలాగే మరి ఈ మూడు సందర్భాలు కూడా నేను మూడు సంగతులుగా వివరించి నేను ముగించి ముగించేస్తాను. ఒక ఐదు నిమిషాలు అంతే, ఎక్కువసేపు కూడా కాదు. ఒకటి, ఇస్సాకు తండ్రి అయిన అబ్రహాము గారు అంటారు, నేను కనాను దేశంలో ఉన్నాను, కనాను దేశంలో నుంచి నాకు వద్దు, నా తండ్రి ఇంటి దగ్గర నుంచి నాకు అమ్మాయి కావాలి అని ఎలియాజర్తో చెప్తాడు. ఎలియాజర్తో చెప్పి, నేను కనాను దేశంలో ఉన్నాను, నివసిస్తున్నాను, ఇక్కడ కాదు నాకు కావాల్సిన అమ్మాయిలు, నా కోడలు ఇక్కడి నుంచి కాదు, నేను ఎక్కడి నుంచి వచ్చాను అక్కడి నుంచి అమ్మాయి కావాలి అని ఎలియాజర్తో చెప్పి ఎలియాజర్తో తొడకింద చేపెట్టి వాగ్దానం చేయించుకొని పంపిస్తాడు. అది మొదటిది. చాలా చక్కగా అది నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఈ దినాలలో అది దేవుడు ఆ మాట పలికించకపోతే, మన పక్కన అందంగా ఉన్నారు, మన పక్కన అందంగా ఉంది, మన ఊరు పక్కన ఎంత బాగున్నాడు అని అనుకుంటారు. కానీ దేవుడు ఏర్పాటు చేయకుండా ఆ మాటలు మన మనలో నుంచి రావండి. దయచేసి గమనించండి, మన ఎదురుగా ఉన్నవన్నీ చాలా అందంగా ఉంటాయి, కానీ అవన్నీ చూస్తూ మోసపోతాం. కానీ దేవుడిచ్చిన మాట ఒకటి ఉంటుంది. అది అబ్రహాం గారు పలికారు ఆ మాట, నేను కనాను దేశంలో నుంచి నాకు వద్దు, నా తండ్రి ఇంటి దగ్గర నుంచి నాకు కావాలి. ఎందుకంటే నా తండ్రి ఇంటి కాడ వాతావరణం నాకు తెలుసు, నా తండ్రి ఇంటి దగ్గర మనుషులు ఎలాంటి వాళ్ళు నాకు తెలుసు. అది ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయంలో ఉంటుంది. ఇంకా రెండవదిగా వెళ్తే ఎలియాజర్ గారు వెళ్ళేసరికి తనకు అడుగు ఒకటి అడుగుతాడు. దాన్ని ఏమంటారంటే ఆనవాళ్ళు అడుగుతాడు. ఇదిగో నేను నాకు మాత్రమే కాకుండా నా ఒంటరికి కూడా నీళ్ళు ఇస్తే అది నీ చిత్తమని నేను నమ్ముతాను ప్రభు అని ఎలియాజర్ గారు రెబెకాను రెబెకా గురించి మాట్లాడతారు. వెంటనే ఎలియాజర్ గారు అమ్మాయిని నీళ్ళు ఇవ్వమని అడిగితే వెంటనే ఆమె అంటది, నీకే కాదు మీ ఒంటరికి కూడా నీళ్ళు ఇస్తానని. అది కూడా దేవుని చేత మాట్లాడిన మాట. అది కూడా దేవునికి మహిమ కలుగును గాక. అది కూడా దేవుడు ఏర్పాటు చేసిన అది ఒక కార్యం అది. ఇంకా మూడవదిగా ఆ రెబెకా అయిన తన అన్నలు తన అన్న చెప్తాడు ఏమనంటే, ఇందాక అయ్యగారు చదివారు, ఇది యెహోవా వలన జరిగే కార్యము, మేమైతే అవునని కానీ కాదని కానీ చెప్పజాలం, తీసుకొని వెళ్ళిపో అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎంత చక్కగా ఉన్నాయంటే ఈ మూడు మాటలు కూడా అద్భుతంగా ఉంటాయి. ప్రియులారా, మరి మనము దేవుని ఏర్పాటు చేయకుండా ఎక్కడో ఉన్న అడ్డు రోడ్లో ఉన్న అబ్బాయి, ఇక్కడ మరి వెదురుపర్తిలో ఉన్న దీపిక, వీళ్ళిద్దరూ కలుసుకోవడం అనేది చాలా విచిత్రం, చాలా విచిత్రం. ఎందుకనంటే ఈ అబ్బాయిని మా వాళ్ళ నాన్నగారు సుందరమూర్తి గారు మాకు ఇంతప్పుడు అప్పగించి ఆయన ఇంచుమించు ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది చనిపోయి. వీళ్ళిద్దరూ, ఈ అమ్మాయి ఈ అబ్బాయి, వీళ్ళిద్దరూ మాకు ఇంత పిల్లలు, చిన్న పిల్లలు మాకు అప్పగించి మేము సేవా పరిచర్యలోకి వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు ఇంచుమించు అవుతుంది. అప్పుడులోనే వాళ్ళు మాకు ఇంత స్టార్టింగ్లో అడ్డు రోడ్లో వీళ్ళు ఉన్నప్పుడు, వీళ్ళ తండ్రి గారు మాకు అప్పచెప్పినప్పుడు వీళ్ళిద్దరు పిల్లల్ని చూసినప్పుడు చాలా ముద్దు వస్తుంది, ఇలాంటి పిల్లలకి ఎక్కడ ఉండరేమో అనిపించేది. వీళ్ళారా, దేవుని సన్నిధిలో చెప్తున్నాను, ఇలాంటి పిల్లలకి ఎక్కడ ఉండరేమో అనిపించేది. అంత చక్కని బిడ్డలు దేవుడు. నేను అనుకున్నాను, ఏంటి వివాహము, ఎక్కడ సరైన అమ్మాయి మేము ఎన్నిసార్లు వెతుకున్నా సరే ఎవరెవరో వస్తున్నారు కానీ ఎవరెవరో వస్తున్నారు కానీ మరి మాకు నచ్చిన అమ్మాయి కనబడట్లేదని మేము ఎంతో ఆలోచన చేసినప్పుడు అది దేవుడు ఆలస్యమైన సరే ఒక చక్కని అమ్మాయిని దేవుడు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ప్రత్యేక మరి ప్రత్యేకంగా దీపికకి నేను చెప్తున్న మాట ఏంటంటే, అబ్బాయి ఎలాగైతే తన చిన్నప్పటి నుంచి ఉన్నాడో అలాగే తన లైఫ్ అంతా కూడా నీతో షేర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి.
హల్లెలూయా.
వారిద్దరి మధ్యన ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా చక్కగా వారు సాగిపోవాలని నా కొన్ని మాటలు మన వెనుకలో దీవించి ఆశీర్వదించాలని దేవుని అడుగుతా ఉన్నాను. Praise the Lord.
Hallelujah.
Thank you sir.
వివాహ బంధం మధురం ఈ శుభ సమయం, అతి మధురం వివాహ బంధం. ఆనందమేరువురి హృదయం, ఆనందమేరువురి హృదయం. జత కలిసి ఈ తరుణంలో, జత కలిసి ఈ తరుణంలో నవదంపతులకు స్వాగతం. మధురం ఈ శుభ సమయం, అతి మధురం వివాహ బంధం. ఆ దేవుని దీవెనలే ఎల్లవేళలా మీకుండగా, అబ్రహాము సారావలే ఏ క్షణమైన వీడక. ఆ దేవుని దీవెనలే ఎల్లవేళలా మీకుండగా, అబ్రహాము సారావలే ఏ క్షణమైన వీడక. మీ జీవిత సంద్రాన ఎన్ని కష్టాలు ఎదురైనా, మీ జీవిత సంద్రాన ఎన్ని కష్టాలు ఎదురైనా, ఒకరికొకరు తోడుగా కలకాలం నిలవాలి. మధురం ఈ శుభ సమయం అతి మధురం వివాహ బంధం. ప్రేమకు ప్రతిరూపమే నీ పరిణయము, మనసులో తెలియగా మమతలు విరబూయగా. ప్రేమకు ప్రతిరూపమే నీ పరిణయము, మనసులో తెలియగా మమతలు విరబూయగా. అనురాగ పూవులే నీ ఇంట పూయగా, అనురాగ పూవులే నీ ఇంట పూయగా, నీ దాంపత్యము అందరికీ ఆదర్శమై నిలవాలి.
నాలుగైదు పట్టురమ్మా.
మధురం ఈ శుభ సమయం, అతి మధురం వివాహ బంధం. మధురం ఈ శుభ సమయం, అతి మధురం వివాహ బంధం. హల్లెలూయా.
Jesus loved me with everlasting love, more than my mother ever loved me, more than world ever gave.